హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ happy Sri rama navami. ఏం చేస్తున్నారండి? మనం ఇక్కడ పుదీనాని పౌడర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనము బిర్యానీలోకో పలావ్లోకో తెచ్చుకుంటాం కదా, కానీ ఈ మధ్యన 5 రూపీస్కి 10 రూపీస్కి ఇవ్వట్లేదండి, 20 రూపీస్ కట్ట ఇస్తున్నారు. కానీ కొంచెమే వాడతాము, మిగిలినదంతా ఈ ఎండాకాలానికి నల్లగా అయిపోతుంది కదా. ఇలా పుదీనాతో కారపొడి చేసుకొని పెట్టుకుంటే ఇడ్లీలోకి దోశలోకి ఇంకా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ముందుగా బాగా దీన్ని ఇసుక లేకుండా కడుక్కోవాలండి. కడుక్కొని ఇలా పొడి బట్ట మీద వేసి ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. నేను అలా మూట కట్టి పొద్దున్న కడిగేసి సాయంత్రం వరకు అలా ఉంచేసాను. అప్పుడు బాగా ఆరిపోయిందండి. మనకి ఈ pudina తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ సమ్మర్లో మనము pudina powder మామూలుగా పొడి కొట్టేసుకొని మజ్జిగలో అలా కూడా వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇలా కూడా వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మనం ఒక బాండీలోకి కొంచెం నూనె తీసుకోవాలండి. ఇక్కడ ఎండుమిర్చి వాడాను నేను, ఒక 10-15 వరకు వేసుకున్నానండి. ఇంకా మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొక 5-6 యాడ్ చేసుకోవచ్చండి. ఒక గుప్పెడు ధనియాలు, అలాగే ఒక గుప్పెడు శనగపప్పు, అలాగే ఒక అరగుప్పెడు మినప్పప్పు అండి, సాయి మినప్పప్పు వేసుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒక 7 నుంచి 8 వరకు ఉంటాయండి. అలాగే కొంచెం చింతపండు, జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకున్నానండి. వేగిన తర్వాత ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం ఉప్పు కూడా వేసి పెట్టేసుకున్నానండి. ఇవి చల్లారే లోపు సేమ్ కడాయిలోనే ఈ పుదీనాను కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ ఏమి యాడ్ చేయలేదు. కానీ పుదీనాని ఇక్కడ పౌడర్ కింద చేసుకోవాలి అంటే మనం అసలు మూత పెట్టకూడదండి. అలా అని వేసేసి వెళ్ళిపోకూడదు పక్కకి. ఇలా మనం దగ్గరుండి కలుపుతూనే ఉండాలండి. ఇలా దగ్గర పడుతుంది చూడండి, మనకి లీవ్స్ డ్రై అయిపోతున్నాయి కదా. సో మనకి పచ్చడిలాగా రాదండి. అస్సలు నీళ్ళు పోయొద్దండి, అలాగని మూత అస్సలు పెట్టొద్దండి. ఉప్పు కూడా ఇప్పుడు అస్సలు వేయొద్దండి, ముందే వేసి పెట్టుకోండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక స్పూను కొబ్బరి పొడి వేసానండి. ఇది మీరు పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు, కానీ దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసాను, ఆ హీట్కి మనకి వేగిపోతుంది. ఇది కూడా బాగా చల్లారాలండి. తీసి ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఆ మిక్సీలో చూసుకోండి, వాటర్ ఉంటే తుడుచుకోండి. ఇక్కడ ఎండుమిర్చి మిక్చర్ ఉంది కదా, ఇది మొత్తం వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చూడండి, ఇక్కడ నేను మిక్సీ పట్టుకున్నాను. అప్పుడే pudina యాడ్ చేయొద్దండి. ముందు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక ఒకసారి స్పూన్తో కలపండి. ఎక్కడైనా వెల్లుల్లిపాయ రెబ్బలు ఇరుక్కొని ఉంటే మనకి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్సీ మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు వేసుకోండి pudina లీవ్స్. చూడండి, ఎక్కడ మనకి మెత్తగా పేస్ట్ లాగా అయిపోయి లేదు. కానీ మనం చింతపండు వేసాం కదా, అది బాగా కలవాలి అని అంటే ఇలానే సేమ్ మూకిట్లో వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంటుంది. మీకు నచ్చిందా ఈ వీడియో? తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామండి. చాలా చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలానే ఇది చల్లారిన తర్వాత గాజు సీసాలోకి మాత్రం తీసుకోండి. ఒక 10 డేస్ వరకు మనకి నిల్వ ఉంటుంది. ఇప్పుడు అదే బాండీలోకి కొంచెం ఉంచి ఆ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామండి. చాలా బాగుంది. చూడండి, మీకు ఇక్కడ పొడి పొడిగా ఎలా కనిపిస్తుందో. అదే మీకు పచ్చడిలాగా కావాలి అని అంటే దాంట్లోనే కొన్ని వాటర్ పోసుకొని మనం పచ్చడిలాగా రుబ్బుకోవచ్చండి. కానీ కొంచెం చింతపండు అవి నానబెట్టి వేసుకుంటే మనకి పచ్చడిలాగా తయారవుతుంది. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదూ, మర్చిపోకండి. 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను, సపోర్ట్.